విజయవాడలో వివాదాస్పదంగా ఉన్న శాతవాహన కళాశాల ప్రాంగణాన్ని ఎమ్మెల్యే బోండా ఉమా పరిశీలించారు. ధూళిపాళ్ల శ్రీకాంత్ అనే వ్యక్తి రౌడీలతో కలిసి వాచ్మెన్ మీద దాడి చేసి కాలేజీని ధ్వంసం చేశారన్నారు. కళాశాలలో ఒక పాయింట్ అరవై ఆరు సెంట్ల ప్రభుత్వ భూమి ఉంది. వాచ్మెన్ను భయభ్రాంతులకు గురిచేసి సుమారు ముప్పై మంది కళాశాలను పగలగొట్టారని కళాశాల కరస్పాండెంట్ రామసత్యనారాయణ తెలిపారు. ఈ విషయంపై పోలీసులను ఆశ్రయించగా కళాశాలను ధ్వంసం చేసేందుకు వాడిన వాహనాలను సీజ్ చేశారు. దీని వెనుక చాలామంది కుట్ర ఉన్నారని, పది రోజుల క్రితం కళాశాల ప్రిన్సిపల్ను కిడ్నాప్ చేశారన్నారు.
గాలి తీసేయండి రా, అన్ని టైర్లు లారీలు తీసేయండి.
సెక్యూరిటీ వాళ్ళని ఎవరు పెట్టారా? ఇది మీరు పెట్టకూడదు, అప్పుడు వివాదాస్పదంగా ఉండదు, మీరు పెట్టకూడదు.
నేత్రం ఉన్నప్పుడు ఏమి.
తాళం చేసి ఇక్కడ ఏదో టెంట్ వేసుకుని మనం పికెట్ పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ టెంట్ వేసేస్తాం సార్. టెంట్.